మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో ప్రాతివార్షికోత్సవాలలో ప్రధానమైన ఉత్సవం vaikunta ekadasi ఉత్తరద్వార దర్శనం. స్వామివారు ఒంటి గంట ప్రాంతంలో సుప్రభాతాన్ని స్వీకరించిన తర్వాత ఉదయం ఆరాధన అయిన తర్వాత అండాలమ్మవారి ఆ, ధారకి బయలుదేరడం, ధారోత్సవానికి నీరాటానికి. అదైన తర్వాత స్వామివారు వైకుంఠనాథుల అలంకారంతో ఉభయ దేవేరులతో శేషవాహనం పైన బెడ తిరి పరిక్రమణం చేసుకుని నాలుగున్నర గంటల ప్రాంతంలో ఆలయ ఉత్తర ద్వారంలో ఆనువంశిక కర్మకర్తల వారి దర్శనం. అదైన తర్వాత ఐదు గంటలకు ఆ ఉత్తర రాజగోపురంలో ప్రజల దర్శనార్థం ఆ, అక్కడికి స్వామివారు చేస్తారు. ఈనాడు vaikunta ekadasi. ఆనాడు ముక్కోటి దేవతలు ఎలాగైతే ఉత్తరాభిముఖంగా ఉండేటువంటి స్వామిని సేవించి వారి యొక్క ఈప్సితాలని నెరవేర్చుకున్నారో, అలాగే ఈనాడు భక్తులందరూ కూడా ఉత్తర ద్వారం గుండా ప్రవేశించి ఉత్తర అభిముఖంగా ఉండేటువంటి స్వామిని సేవించి అప్పుడు లోపలికి వెళ్ళి లోపల ఉండేటువంటి మూలమూర్తుల్ని సేవించాలి అని. దీనివలన చతుర్విధ పురుషార్థాలు మనకి లభిస్తాయి, ప్రాప్తిస్తాయి. అలాగే పునర్జన్మ రాహిత్యం ఉంటుంది. ఎలాగైతే నిత్యసూరులైనటువంటి వాళ్ళు, దేవతలైనటువంటి వారు నిరంతరం స్వామితో ఉండి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రమవుతున్నారో, అలాంటి స్థితిని ఈ ద్వారం గుండా దర్శనం ప్ర ప్రప్రథమంగా ఉత్తర అభిముఖంగా ఉండేటువంటి స్వామిని దర్శించాలి. అందుచేత భక్తులు గమనించాల్సింది ఏంటంటే, ఎవరు వచ్చినా సాధారణంగా ఉండేటువంటి ప్రవేశం ఎలాగున్నా సాధారణ రోజుల్లో, ఇవాటి రోజున మాత్రం ఉత్తరాభిముఖుడుగా ఉండేటువంటి స్వామిని ఉత్తర ద్వారంలో నుంచి ప్రవేశించి స్వామి దర్శనం చేసుకోవాలి అని భక్తులకి మనవి చేస్తున్నాం. ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఉత్తరాభిముఖుడైనటువంటి స్వామిని సేవించి ఆ జని చరితార్థం చేసుకోవాలి అని ఆహ్వానిస్తున్నాను.